Hi friends, welcome back to our channel Vijaya's Moonshine Divine Tarot. Friends, ఇవాళ వీడియోలో మనము మీ పర్సన్ అంటే అసలు ఎందుకండి మీకు అంత ఇష్టం, మరి మీ పర్సన్ కూడా మీరు అంత ఇష్టం ఉన్నారా, ఈ వీడియోలో చూద్దాం. అండ్ ఇప్పటిదాకా సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ చాలా thanks అండి. చాలా బాగా సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు అండ్ లైక్ చేస్తున్నారు. అండ్ ఇంకొంతమంది అసలు వీడియో చూసేసి వెళ్ళిపోతున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్లీజ్ మీరు కొత్తగా ఛానల్లోకి వచ్చి ఉంటే మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోకండి అండి. మీరు లైక్ చేయడం వలన మన ఛానల్ అనేది ఇంకొంతమంది కూడా రీచ్ అవుతుందన్నమాట. కాబట్టి ప్లీజ్ లైక్ చేయండి. ఓకే, మరి మీ పర్సన్ అంటే మీకు ఎందుకు అంత ఇష్టం, మరి మీ పర్సన్ కూడా మీరు అంత ఇష్టం ఉన్నారా, ఈ వీడియోలో చూద్దాం. ఇది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు చూడొచ్చు, కాంటాక్ట్లో ఉన్న వాళ్ళు చూడొచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్ చూడొచ్చు, ఫ్రెండ్స్ కూడా చూడొచ్చు. ఫ్రెండ్స్ అంటే మీరు ఫ్రెండ్తో ఎలా ఉంటారో అలా మీరు కన్వర్ట్ చేసుకోండి వీడియోని. నేను లవర్స్ పరంగా, వైఫ్ అండ్ హస్బెండ్ పరంగా చెప్తాను. ఓకే, మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ గురించి కన్వర్ట్ చేసుకొని చూడండి. ఓకే ఓకే, మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోతున్నాం ఇంకా. ఓకే, ప్లీజ్ యూనివర్స్ ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇచ్చింది మా వ్యూవర్స్కి. ఓకే ఓకే, నాకు 2 కార్డ్స్ వచ్చేసినాయి కాబట్టి 2 కార్డ్స్ తీసుకోవాల్సిందే. Okay okay, the devil. ఒక్క నిమిషం అండి, కార్డ్ సెట్ చేసుకుంటే సరిపోతుంది. ఓకే, మీది మీ పర్సన్ అండి. Okay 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 okay. అమ్మో, మీ పర్సన్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే మీ మీద చాలా అట్రాక్షన్ ఉందండి. మేబీ మీకన్నా ఆ పర్సన్ మీద ఉండొచ్చు, ఆ పర్సన్ కన్నా మీ మీద ఉండొచ్చు. నేను కొన్ని సినారియోస్ చెప్తాను, దాన్ని బట్టి మీకు ఎలా రెజొనేట్ అయితే మీరు అలా తీసుకోండి. మేబీ మీరు కొంతమంది విషయానికి వస్తే మీ పర్సన్ ఒక డెవిల్ ఎనర్జీ ఉంటుంది కదా, అలాంటి వ్యక్తి చేతిలో కొంతమంది చిక్కుకొని ఉన్నారండి ఇక్కడ. లవర్స్ కావచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్ కావచ్చు. ఇంకా వాళ్ళ దగ్గర నుంచి ఎలా బయటపడాలి అని చాలామంది ఆలోచిస్తున్నారు. వాళ్ళ దగ్గర నుంచి బయటపడి నా పర్సన్ దగ్గరికి నేను వెళ్ళాలి, ఈ సిచ్యువేషన్ నుంచి నేను ఎలా బయటపడాలి ఈ పర్సన్ దగ్గర నుంచి అని చాలామంది ఆలోచిస్తున్నారు అండ్ బాధపడుతున్నారు. చాలా లాస్ అవుతున్నట్టు బాధపడుతున్నారండి. ఇంకా కాలు చేతులు కట్టేసి ఎట్లా పాడేస్తారో అలా ఫీల్ అవుతున్నారన్న ఫీల్ అయ్యి అలా బాధపడుతున్నారనమాట. ఏం చేయాలో అర్థం కాని పొజిషన్లో ఉన్నారు. అండ్ మీ బయటపడి ఆ పర్సన్ కొంతమంది అయితే తన ప్రేమకంతా మీకు ఇవ్వాలి అని ఆలోచిస్తున్నారు. నిద్రలేని రాత్రులు గడుపుతున్నారండి. చాలా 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 బాధపడుతున్నారనమాట. అండ్ కొంతమంది నో కాంటాక్ట్లో ఉంటే మీ పర్సన్ మీకు కాంటాక్ట్లోకి రాబోతున్నారు. అండ్ ఇప్పుడు దాకా కాంటాక్ట్లో ఉన్న వాళ్ళైతే మీరు నో కాంటాక్ట్కి వెళ్ళిపోయే సిచ్యువేషన్ ఉందంటే మీ మధ్యలో టవర్ అనేది వస్తుందండి. మీ పర్సన్ మీకు బ్లాక్ అన్న చేసే ఛాన్స్ ఉంది, లేదా మీకే నమ్మక ద్రోహం అనేది చేసే ఛాన్స్ ఉందన్నమాట. ఓకే, అండ్ కొంతమందికి హెల్త్ అస్సలు బాగాలేదండి, చాలా చాలా పాడైపోయింది వాళ్ళ హెల్త్. అండ్ కొంతమంది డెత్ అండ్ రీబర్త్ అవుతుందన్నమాట. మీ పర్సన్ ఒక ఎంపరర్ ఎనర్జీలో అయితే ఉన్నారండి. కొంతమందికి ఒక సైకిల్ ఎండ్ అయిపోయి న్యూ సైకిల్ అని స్టార్ట్ అయిపోతుంది. మీ పర్సన్ది మీకు లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయి ఉంటుంది. ఏడిపోయి ఆ పర్సన్. అండ్ కొంతమంది విషయానికి వస్తే మీ పర్సన్కి మీ మీద చాలా పొసెసివ్గా ఉన్నారండి. చాలా అట్రాక్షన్ ఉంది మీ పర్సన్కి మీ మీద. కాకపోతే తనకి హెల్త్ బాగాలేకపోవడం వలన తను ఆగిపోతున్నారు. లేకపోతే ఇంకా మీ దగ్గరికి వచ్చేసి మిమ్మల్ని ఎలాగైనా సాధించాలి అండ్ ఏమంటారు అది ఇంకా మీరే అర్థం చేసుకోండి, నేను వేరే రకంగా మాట్లాడలేను. చాలా పొసెసివ్గా ఉన్నారు, మీ మీద చాలా అట్రాక్షన్ ఉంది, మిమ్మల్ని ఎలాగైనా సరే పొందాలి అని అనుకుంటున్నారనమాట. కొంతమందికి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా ఉందండి. మీ లైఫ్లో మీకు మీ పర్సన్కి మధ్యలో థర్డ్ పార్టీ కూడా ఉన్నారనమాట. దానివలన కూడా మీరన్నా చాలా బాధపడుతూ ఉండొచ్చు, మీ పర్సన్ అన్నా చాలా బాధపడుతూ ఉండొచ్చండి. చాలా బాధపడి బాధపడి హెల్త్ అంతా పాడైపోయింది. కొంతమందికి లాస్ట్ స్టేజ్ ఇంకా డెత్ స్టేజ్కి అనేది వచ్చేసింది అనమాట. అంత బాధపడుతున్నారు మీ మనసులోనే, చాలా చాలా బాధపడుతున్నారండి. అండ్ ఆ పర్సన్ మారి వస్తే ఇంకా మీ ప్రేమ అయితే మీరు మీ పర్సన్కి ఇవ్వాలనుకుంటున్నారండి. చాలా హ్యాపీగా చూసుకోవాలని కూడా చాలామంది అనుకుంటున్నారు. మీకు హ్యాపీగా చూసుకోవాలి, కాల్ ఆర్ మెసేజ్ చేయాలి, ఒక గిఫ్ట్ తీసేయాలి, మీకు ఒక సర్ప్రైజ్ అనేది ఇవ్వాలి అని కూడా చాలామంది ఆలోచిస్తున్నారు. ఆ సర్ప్రైజ్ ఏంటంటే మీకు పెళ్ళి మ్యారేజ్ చేసుకోవాలి అనేసి ఆలోచిస్తున్నారండి చాలామంది. ఓకేనా? ఓకే. అక్కడ నుంచి ఆ పర్సన్ చాలా లాస్ అవుతున్నారండి. మేబీ థర్డ్ పార్టీలో చిక్కుకొని ఉంటారు. నేను కొన్ని సినారియోస్ చెప్తున్నాను కదా, మీరు ఏదైతే మీకు రెజొనేట్ అవుతుందో అది మీరు తీసుకోండి, మిగతాది వదిలేయండి. ఓకేనా? ఇక్కడ నా కార్డ్స్లో ఏవైతే కనిపిస్తున్నాయో అది నేను చెప్తున్నాను. ఓకే. కొంతమంది థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో చిక్కుకున్నారు. వైఫ్ అయినా కావచ్చు, హస్బెండ్ అయినా కావచ్చు, లేదా రిలేషన్షిప్లో లవర్స్లో కూడా మేబీ ఎవరైనా కావచ్చు, చిక్కుకున్నట్టు చాలా బాధపడుతున్నారు. ఇంకా ఆ థర్డ్ ఆ డెవిల్ పర్సన్ దగ్గర నుంచి ఎలా తప్పించుకొని బయటపడాలి, ఎలా నా పర్సన్ దగ్గరికి వెళ్ళాలి అనేసి ఆ పర్సన్ చాలా బాధపడుతున్నారండి. అక్కడ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నాను, చాలా లాస్ అయిపోయాను నా లైఫ్లో నేను అనేసి అనుకుంటున్నారు. చాలా ఎమోషనల్గా బాధపడుతున్నారండి. అండ్ కొంతమంది చాలా బాధతో వెళ్తున్నారండి. మేబీ వైఫ్ అండ్ హస్బెండ్ కావచ్చు, లేదా కొంతమందికి వేరే వేరే మ్యారేజెస్ సెట్ అవ్వడం వలన కూడా కావచ్చు అనమాట. ఆ పర్సన్ అంటే మీకు ఇష్టం ఉన్నా కూడా మీరు వేరే పర్సన్ దగ్గరికి, వేరే పర్సన్తో మీకు మ్యారేజ్ కుదరడమో, ఎంగేజ్మెంట్ జరగడమో అవుతుంది. కాబట్టి మీరు ఆ పర్సన్తో చాలా ఇష్టం మీకు ఆ పర్సన్, కానీ ఇంకా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు కదా, దానివల్ల చాలా ఎమోషనల్గా ఆ పర్సన్ దగ్గర నుంచి మూవ్ ఆన్ అయిపోతున్నారనమాట. మూవ్ ఆన్ అయిపోయి చాలా బాధపడుతున్నారు. అండ్ ఏం చేయాలో అర్థం కాని పొజిషన్లో ఉన్నారు. కాలు చేతులను కట్టేసి పడేసినట్టుగా బాధపడుతూ ఉన్నారన్నమాట. ఓకే. అండ్ కొంతమంది విషయానికి వస్తే మీ లైఫ్లోకి ఒక పర్సన్, మీ పాస్ట్ పర్సనే మీ లైఫ్లో చాలా ఫాస్ట్గా రాబోతున్నారండి. ఈ పర్సన్ మేషం, సింహం, ధనుసు రాశి పర్సన్. ఓకేనా? అర్థమవుతుందని అనుకుంటున్నాను. మీ లైఫ్లోకి మేషం, సింహం, ధనుసు రాశి పర్సన్ చాలా ఫాస్ట్గా వస్తున్నారు. మీకు కఫ్ ఆఫర్ చేయాలనుకుంటున్నారు, మిమ్మల్ని మీ కాలర్ మెసేజ్ చేయాలనుకుంటున్నారు, మీకు ఏదైనా గిఫ్ట్ తీసేయాలనుకుంటున్నారు. ఏదో ఒక అంటే మీరు నో కాంటాక్ట్లో ఉంటే మీకు ఇంకా ఎలాగో అలాగ మాట్లాడాలి కదా, దానివల్ల తను ఒక గిఫ్ట్ తీసుకొని ఒక చిన్న ఆఫర్ తీసుకొని కూడా మీ లైఫ్లోకి రావచ్చు అన్నమాట. ఇంకా ఆ పర్సన్ రావడం వలన మీకు కూడా విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. ఆ పర్సన్ కూడా మీ లైఫ్లోకి వస్తేనే తనకు విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది అనమాట. అండ్ రీయూనియన్ కూడా అవుతుందండి. కొంతమందికి, చాలామందికి రీయూనియన్ అనేది జరుగుతుంది. అండ్ ఎలాగైనా సరే మీకు ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు ఆ పర్సన్, మీకు మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారండి. అండ్ మిమ్మల్ని ఒక ఎంపరర్ ఎనర్జీలో, ఎంప్రెస్ ఎనర్జీలో చూస్తున్నారు. మేబీ మేల్ చూస్తున్నట్టే ఎంప్రెస్ అనుకోండి, మేల్ అయితే ఒక ఎంపరర్గా ఉన్నారండి. ఓకేనా? మీరు యూనివర్స్ని, కొంతమంది నో కాంటాక్ట్లో ఉండే వాళ్ళైతే మీరు యూనివర్స్ని ప్రే చేయండి అండి. మీరు ప్రే చేయడం వలన యూనివర్స్ మీరు ఏదైతే ప్రే చేస్తున్నారో అదే మీకు ఇస్తుందన్నమాట. ఓకే, 9 ఆఫ్ కప్స్ అంటే మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. యూనివర్స్ని మీరు ప్రే చేస్తే మీరు ఇక్కడ ఎంత హ్యాపీగా 9 కప్స్ ఉన్నాయి, తన చుట్టూ ఎంత హ్యాపీగా ఉన్నారు చూడండి, అంత హ్యాపీగా మీరు కూడా ఉండగలుగుతారు. యూనివర్స్ మీకు అంత హ్యాపీనెస్ని ఇస్తుంది. మీరు యూనివర్స్ని ప్రే చేయండి. ఓకే, కొంతమందికి ఆ పర్సన్ రావడం వలన కూడా చాలా హ్యాపీగా ఉండబోతున్నారండి మీరు. మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. ఇంకా మీ మనసు అంతా ఇంకా సంతోషంతో ఊగిపోతూ ఉంటుంది అన్నమాట. అంత హ్యాపీగా ఉంటారు మీరు. ఓకే, ఇక్కడ మేషం, సింహం, ధనుసు రాశి కనిపిస్తుందండి. అండ్ రాశుల పరంగా చెప్తే మిథునం, తుల, కుంభరాశి అండ్ కర్కాటకం, వృశ్చికం, మీనరాశి అండి. ఓకే, కర్కాటకం సారీ వృషభం, కన్యా, మకర రాశి చాలా తక్కువ ఎనర్జీస్. అండ్ మేషం, సింహం, ధనుసు రాశి, మిథునం, తుల, కుంభరాశి ఎనర్జీస్ చాలా ఉన్నారండి. మిథున రాశి వాళ్ళు చాలా బాధ, అంటే ఇవి ఈ రాశులు ఇక్కడ కనిపిస్తున్నాయి కాబట్టి నేను చెప్తున్నాను. ఈ వీడియో మీకు రెజినేట్ అయితే సరిపోతుందండి. ఇక్కడ రాసులే ఉండాల్సిన అవసరం లేదు. చాలామంది కామెంట్లు కూడా అడుగుతున్నారు, ఇవే ఉండాల్సిన అవసరం లేదు మీకు. నేను చెప్తున్నాను కదా, ఇవి మీకు రెజినేట్ అయితే సరిపోతుందన్నమాట. మీ మనసుకు ఆల్రెడీ ఇది మీ వీడియోనైనా కాదా అనేది మీకు ఆల్రెడీ మీకు తెలిసిపోతుంది. ఓకే, మీరు అనవసరం కన్ఫ్యూజ్ అవ్వకండి మళ్ళీ. ఓకే, మీకు ఏమన్నా రెజినేట్ అయితే తీసుకోండి, మిగతాది మీకోసం కాదనేసి వదిలేయండి. ఓకే ఓకే అండి. మరి మీ పార్ట్నర్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దాం. మీ ఎనర్జీస్ అండ్ మీ పార్ట్నర్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దాము. ఓకేనా?
చాలామందికి అయితే రీయూనియన్ అనేది జరుగుతుందండి. మేబీ మిమ్మల్ని ఎవరైతే బాధ పెట్టి వెళ్ళిపోయారో ఆ పర్సనే మళ్ళీ మీ లైఫ్లో చాలా ఫాస్ట్గా వచ్చే ఛాన్స్ ఉంది. తనకు ఆప్షన్స్ ఉన్నా కూడా చాలామంది ఆప్షన్స్ ఉన్నాయండి. ఆప్షన్ ఉండడం వలన ఆ పర్సన్ మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయే ఛాన్స్ ఉంది. అండ్ కొంతమందికి ఆప్షన్స్ ఉన్నా కూడా మిమ్మల్ని చూస్ చేసుకొని మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అనే ఇంటెన్షన్స్తోనే కొంతమందికి మీ పర్సన్ అనేది మళ్ళీ మీ లైఫ్లోకి రాబోతున్నారండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆప్షన్ ఉండడం వల్ల నా పర్సన్ వెళ్ళిపోయే ఛాన్స్ ఉంది. మీరు తర్వాత చాలా లాస్ అయ్యి బాధపడాల్సిన ఏమంటారు సమయం కూడా దగ్గరకు వచ్చిందని అనిపిస్తుంది. ఓకే, మీ పార్ట్నర్ ఎనర్జీస్ అండ్ మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దాం. ఓకేనా? ఓకే, మీ ఎనర్జీస్ అండి ఇవి. ఓకే, ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలనుకుంటున్నారు మీ పర్సన్ అండ్ మీతోనే కేరింగ్ కనెక్షన్ ఉందని అనుకుంటున్నారు. ఆ పర్సన్కి మీతో కనెక్ట్ అయినట్టుగా ఇంకెవరితోనే కనెక్ట్ అవ్వలేకపోతున్నారండి. ఓకే, అప్రిషియేషన్. మేబీ తను కెరియర్లో కూడా సక్సెస్ అవ్వచ్చు, అందుకనే తనని అందరూ మెచ్చుకుంటున్నారు. అండ్ కొంతమంది కెరియర్ విషయానికి వస్తే అండి, కొంతమంది హౌస్ డెకరేషన్ చేసుడు, లేక ఏదైనా ఇంట్లో ఏదైనా ఫంక్షన్, చిన్న ఫంక్షన్ లాంటిది పెట్టుకునే ఛాన్స్ ఉంది. అండ్ కొంతమంది ఏమంటారు ల్యాండ్స్ కొనే ఛాన్స్ ఉందన్నమాట. కొంతమంది హోమ్ని డెకరేషన్ చేసుకోవడం, గృహప్రవేశం చేయడం అలాంటివి కూడా ఇక్కడ కనిపిస్తుంది అన్నమాట కొంతమందికి. ఓకే, మీరు ఇల్లన్నా కొనవచ్చు, లేదా వేరే ఏదైనా బయట ల్యాండ్స్ కొనడం కానీ, లేదా ఈ ఇంటినే డెకరేషన్ చేయడం లాంటిది అలాంటి ఏదో కనిపిస్తుంది ఇక్కడ. హ్యాపీ ఫ్యామిలీ మ్యారేజ్ అయ్యే ఛాన్స్ ఉంది కొంతమందికి. అండ్ మేబీ ఎంగేజ్మెంట్ లాంటిది జరిగే ఛాన్స్ ఉందన్నమాట. ఓకే, అందుకనే మీ పర్సన్ అంటే అక్కడ హోమ్స్ కొనుడు, ఇల్లు గృహప్రవేశం చేసుడు, లేదా ల్యాండ్స్ ఏదైనా కొనుడు, లేదా అనుకోకుండా మనీ వచ్చుడు, అలాంటి ఏదో జరిగేటట్టు ఉన్నది. అందుకనే మీ పర్సన్ని కొంతమంది ఈ విషయానికి వస్తే మిమ్మల్ని ఆ పర్సన్ని చాలా మెచ్చుకుంటున్నారు అందరు చుట్టుపక్కల వాళ్ళు. మీ పర్సన్ ఎనర్జీస్ ఇవి. అండ్ ఆ పర్సన్ ఏమో మీతోనే చాలా కనెక్ట్ అయిపోయారు. మీరు కేరింగ్ కనెక్షన్ అనేది మీరే అని ఆ పర్సన్ అనేది ఆలోచిస్తున్నారనమాట. అందుకని మిమ్మల్ని మీ లైఫ్లో ఫాస్ట్గా వచ్చేసి మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. ఆ పర్సన్కి మేబీ ఏజ్ 30 ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను. ఓకే ఓకే, మీరేం చేస్తున్నారు? ఒంటరిగా గార్డెన్లో కూర్చొని ఆలోచిస్తున్నారనమాట. ఓకే, ఆ పర్సన్ వచ్చేసరికి మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. కానీ మీ మనసులో ఉన్నది మాత్రం మీరు బయట చెప్పడం లేదు, మీ ఎమోషన్స్ని బయట చెప్పుకోవడం లేదు, మీ హార్ట్లోనే పెట్టేసి ఉన్నారన్నమాట. ఓకే, మీ మనసులో తన మీద మీకు కూడానే చాలా ఎమోషన్స్ ఉన్నాయి, ప్రేమ ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ తను మీరు చెప్పుకోవడం లేదు బయటకి. కానీ హ్యాపీగా, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది అనమాట. మీరు ఏదైతే అనుకుంటున్నారో అది జరుగుతుంది ఇవాళ. ఓకే, అండ్ కొంతమంది ఆలోచిస్తూ ఉంటారనమాట, ఏం చేయాలి ఎలాగా అనేసి. ఆ పర్సన్ ఎలాగ వస్తున్నారు కదా, అందుకని కావచ్చు. ఓకే, ఇదండి ఇవాళ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ ఇవ్వడం వలన మన ఛానల్ అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి. కాబట్టి లైక్ చేయడం మర్చిపోకండి. ఓకే, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మరి అందరికీ బాయ్.